తెలుగు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే వ్యక్తి ఎన్టీఆర్. జగ్గంపేటలో అంగరంగ వైభవంగా ఎన్టీఆర్ నూట రెండవ జయంతి వేడుకలు. కాకినాడ జిల్లా జగ్గంపేట, మే ఇరవై ఎనిమిది. జగ్గంపేటలో ఎన్టీఆర్ నూట రెండవ జయంతి వేడుకలు ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ఆదేశాలతో తెలుగుదేశం పార్టీ నాయకులు అంగరంగ వైభవంగా నిర్వహించారు. టీడీపీ నాయకులు జీను మణిబాబు, పాలచర్ల నాగేంద్ర చౌదరి, పాండ్రంగి రాంబాబు ఆధ్వర్యంలో ముందుగా టీడీపీ కార్యాలయంలోను పద్మనాభనగర్ ఎన్టీఆర్ విగ్రహం వద్ద, జగ్గంపేట సెంటర్లోని ఎన్టీఆర్ స్మారక మందిరం వద్ద ఎన్టీఆర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జగ్గంపేట ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, రొట్టెలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగు ప్రజల ఆత్మగౌరవ నినాదంతో వారి భవిష్యత్తు కోసం తెలుగుదేశం పార్టీని స్థాపించి ఎన్టీఆర్ ఎప్పటికీ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతారని, గూడు గుడ్డ నీడ నినాదంతో పార్టీని స్థాపించిన అన్న ఎన్టీఆర్ దేశంలో దేశ రాజకీయాల్లో కూడా చక్రం తిప్పారని, ఆయన రాష్ట్రానికి సంక్షేమం అంటే ఏమిటో ప్రజలకు తెలియజేసి ఆయన అమలుపరిచిన సంక్షేమ పథకాలను ప్రజలు ఏనాటికి మర్చిపోరని, ఏ రంగంలోనైనా సరే రాణించే గొప్ప మేధాశక్తి ఎన్టీఆర్కి ఒక్కరికే సాధ్యమని, రాముడిగా కృష్ణుడిగా సినిమాల్లో రాణించడమే కాకుండా రాజకీయాల్లో ప్రజల గుండెల్లో దేవుడిగా నిలిచిపోయారని, ఆయన బాటలోనే జగ్గంపేట నియోజకవర్గంలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో నియోజకవర్గాన్ని ముందుకు నడిపిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో కొత్త కొండబాబు, వేములకొండ జోగారావు, బద్ది సురేష్, కంటే రామారావు, సాంబత్తుల చంద్రశేఖర్, కోడూరి రమేష్, డేగల సత్యబాబు, పీలా మహేష్, కందుల వీరబాబు అధిక సంఖ్యలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, జ్యోతుల నెహ్రూ, జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వం, జ్యోతుల నవీన్ కుమార్ గారి నాయకత్వం, జ్యోతుల నవీన్ కుమార్ గారి నాయకత్వం. తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం.
ఓకేనండి.
బాబాయ్ ఈరోజు జగ్గంపేట నియోజకవర్గంలో జగ్గంపేట గ్రామంలో ఈరోజు అన్న నందమూరి తారక రామారావు గారు పుట్టినరోజు నూట రెండవ పుట్టినరోజు శుభ సందర్భంగా మా సెంటర్లో ఉన్న ఎన్టీఆర్ విగ్రహం దగ్గర పూలమాలలు వేసి ఘనంగా ఈరోజు పుట్టినరోజు వేడుకలు మా జగ్గంపేట నాయకులు, జగ్గంపేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా జరుపుకోవడం జరిగింది.
నూట నూట రెండు
ఆనాడు అన్న ఎన్టీఆర్ పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీ స్థాపించి బడుగు బలహీన వర్గాల కోసం పార్టీ పెట్టి పేద ప్రజల కోసం పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మూడు అంశాలతో ప్రజల్లోకి వచ్చి కూడు, గుడ్డ, నీడ అన్న అంశంతో వచ్చి రెండు రూపాయలకే కిలో బియ్యం ఇచ్చి తక్కువ ధరకు వస్త్రాల సమ ప్రజలకి పంచిపెట్టి అలాగే పేదవారు అందరికీ కూడా ఇల్లు పంచిపెట్టిన ఘనత ఎన్టీ రామారావు గారిది. ప్రపంచ స్థాయిలో చెప్పుకోదగ్గ నాయకుడు ఎవరన్నా ఉన్నాడంటే తెలుగులో తెలుగు ప్రజలకు అందరికీ కూడా గర్వకారణం అన్న ఎన్టీ రామారావు గారు. తక్కువ సమయంలో తొమ్మిది నెలల్లోనే పార్టీ పెట్టి తొమ్మిది నెలల్లోనే ముఖ్యమంత్రి అయిన వ్యక్తుల్లో ప్రపంచ రికార్డు సృష్టించిన ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే
అదే ఆయన
ఆయనే. అలాగే ఆయన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు పార్టీ తీసుకుని ఆయన పార్టీ పార్టీలో ఆంధ్ర రాష్ట్రాన్ని దశ దిశ మార్చగలిగిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్ర రాష్ట్రానికి ఏమైనా అభివృద్ధి జరిగిందంటే తెలుగుదేశం ప్రభుత్వంలోనే జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆయన అడుగుజాడలోనే మా యువ నాయకులు నారా లోకేష్ గారు ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలందరినీ కూడా అభివృద్ధి పథంలో తీసుకెళ్తూ ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పథంగా తీసుకెళ్తున్నారు. అలాగే మా నియోజకవర్గం వస్తే మా ప్రియతమ నాయకులు జ్యోతుల నెహ్రూ గారు, తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సభ్యులు జ్యోతుల నవీన్ కుమార్ గారు, కాకినాడ జిల్లా అధ్యక్షులు, వారి ఆధ్వర్యంలో మా నియోజకవర్గం ఎంతో అభివృద్ధి చెందుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై తెలుగుదేశం,
ఎన్టీ రామారావు నూట రెండవ పుట్టినరోజు సందర్భంగా జగ్గంపేట నాయకులందరూ కలిసి ఎన్టీఆర్ విగ్రహాలకి పూలదండలు వేసి ఆయనకి నివాళులు అర్పించి అక్కడి నుంచి గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి ఇక్కడ ఉన్న పేషెంట్లందరికీ బ్రెడ్ పాలు ఇచ్చి ఆ ఆ మహానాయుడికి ఈ విధంగా ఈ రోజు ఇక్కడ అందరూ కలిసి నివాళులు అర్పించాం.
నివాళులు
జై ఎన్టీఆర్,
జై ఇండియా,
స్థాపించిన వ్యవస్థాపకులు
ఎన్టీఆర్.
ఎన్టీఆర్ అన్న ఎన్టీ రామారావు గారు పుట్టినరోజు సందర్భంగా నూట రెండవ పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు ఆయనకి ఘన నివాళులు అర్పించాం. అలాగే ఆయన మన మధ్యలో లేకపోయినా ఎప్పుడూ కూడా ఈ పార్టీకి ఏంటంటే వెనకాల ఉండి ఆయన ఈ పార్టీని ఎప్పుడూ నడిపిస్తూ మన చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ గారు కూడా చాలా ఈ దినదిన అభివృద్ధి చెంది పార్టీని అభివృద్ధి చెంది ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ ఉండదు ఉండదు ఉండకూడదని కొంతమంది దుష్టశక్తులు ఎంతమంది ఏమన్నా సరే తెలుగుదేశం పార్టీని ఎప్పుడు కూడా జనాల్లో నిలిపే రెపరెపలాడే పసుపు జెండాని ఎప్పుడు కూడా మన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, జ్యోతుల నెహ్రూ గారు వీళ్ళందరూ కూడా పార్టీని వెన్నంటి ఉండి పార్టీని ముందుకు నడిపించే వ్యక్తుల్లో వీళ్ళందరూ కూడా ముఖ్య భాగాలై ఉన్నారు. అలాగే వాళ్ళ సహాయ సహకారాలతో ఈ రోజు మేము ఎన్టీ రామారావు గారి పుట్టినరోజు ఘనంగా జరుపుకోవడం కూడా జరిగింది. అలాగే ఎన్టీ రామారావు గారికి మన మధ్యలో ఎప్పుడు ఉన్నట్టు లేనట్టు అనుకుంటాం కానీ ఎప్పుడు మన మధ్యలో ఉన్నట్టే అయినా లేనట్టు ఎప్పుడు ఉండడం. అలా ఎన్టీ రామారావు గారి పుట్టినరోజులు ఇంకా ఇంకా ఎక్కువ జనంతో ఇంకా ఎక్కువ ఇంకా ఎక్కువ భాగంతో ఇంకా ఎక్కువ అభివృద్ధితో ఇంకా ముందు ముందు ఇంకా చేయాలని మనసారా కోరుకుంటూ జై జై ఎన్టీఆర్.